పూరి తిన్నాం.
పూరి తినారా? మొన్న పూరి తినే జ్వరం చేసుకున్నా. జ్వరము ఏది ఎక్కిళ్ళు అంటాడు ఒకటేమైనా
తెగ దెబ్బ అవుతుంది మంచినీళ్ళు. బాగాలేడు.
అక్కడే కదా సెంటర్లో పెద్ద పూరి 30 రూపాయలు, 20 ప్లేట్ 30 ఏమో 40 ఏమో. అంతే. పెద్ద స్టాండ్ కొనుక్కోవాలని నేను అనుకుంటున్నాను.
ఓకే ఫ్రెండ్స్, మూడో జత లైవ్లోకి వస్తుంది. చిరుమామిళ్ల లోహిత్ సాయి గారు. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు దయచేసి వీడియోని లైక్ చేయవలసిందిగా, ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. singam123villageshows. మీ లైక్లే మా కష్టం అండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాం అంటే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇగో బయ్యమర్చి మేళ్లచెరువు గిత్తలు.
ఎర్ర యేసుబాబు గారు కొమ్మరిపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారిని, మల్లేశ్వరరావు గారు పురుషోత్తపట్నం వారిని ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. కొమ్మిడి రవీందర్ చౌదరి గారు, బిఎన్ఆర్ ఆన్లైన్ సర్వీసెస్, హైదరాబాద్ వారి తరఫున.
ఫ్యాన్ తిరగట్లేదా? ఫ్యాన్ తిరగట్లేదు ఇది. ఫ్యాన్ తిరగట్లేదా? అడ్డాలి.
రవీణ్ ఇప్పుడు తిరుగుతుందా? రవీణు చూసుకో, తిరుగుతుంది ఇప్పుడు.
గ్రూపులో షేర్ చేయట్లే, ఇంకా అయిపోయింది. ముసలోని అయిపోయింది చాలా. ఎందుకు?
అయింది. సెల్ తీసుకో.
ప్యాకెట్ నేను నా దారి పెట్టుకుంటాను, నువ్వు పెట్టుకోలేదు అది.
అది అదిగో దానికా అయిందా? ఏం కాలేలే. ఫ్రెండ్స్, విపక్షానికి గాలి తోలుతుంది, అయినా స్టాండ్లు పట్టుకొని వీడియోలు చేస్తున్నాం. లైక్ చేయండి ఫ్రెండ్స్. పగిలిపోయిందా రేణు? పగిలిందా? వీడియో చూసే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి.
నమస్తే అస్తు భగ.
క్లిప్ లేదు. ఆ ఫ్యాన్ పెట్టుకుంటావా?
నీకు అవసరమా?
ఆ ఫ్యాన్ సెట్ చేసుకో మరి ప్రస్తుతానికి. ఆ క్లిప్ కావాలిగా.
కానివ్వాలి.
తెస్తున్నాడులే.
ఓయ్ ఓయ్ నెట్టేస్తుందబ్బా గాలి.
చిరుమామిళ్ల లోహిత్ సాయి గారు కుందుర్తి నర్సరావుపేట మండలం పల్నాడు జిల్లా జత మూడో జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఇతరుల చివరికి వెళ్ళిపోవాలండి. అవకాశం మొత్తం చివరికి వెళ్ళిపోవాలి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 4 సెకండ్ల పూర్తి చేసుకున్నది. రెండవ స్థానానికి 10 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. చిరుమామిళ్ల లోహిత్ సాయి గారు కుందుర్తి నర్సరావుపేట మండలం పల్నాడు జిల్లా జత మూడో జతగా ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు రెడీ చేసుకోవాలి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మధ్యరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారు నాలుగో జత రెడీగా ఉండాలి. జత అయిపోయేసరికి జత రెడీగా ఉండాలి. ఎవరు కూడా ఆలస్యం చేయరాదు. చివరి 2 నిమిషాలు ఉండగానే తదుపరి జత వారు రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఫ్రెండ్స్, వీడియోని ఎవరైనా లైక్ చేయని వారంటే దయచేసి లైక్ చేయవలసింది పేరు పేరుగా కోరుకుంటున్నాను friends. Please like, share, subscribe అండి కొత్త వాళ్ళు వచ్చినట్లయితే.
చిరుమామిళ్ల లోహిత్ సాయి గారు కుందుర్తి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నవి. రెండవ స్థానానికి 3 నిమిషాల 19 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానానికి 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చిరుమామిళ్ల లోహిత్ సాయి గారు కుందుర్తి. నాలుగో రెడీగా ఉండాలి. ఎవరు కూడా ఆలస్యం చేయరాదు. జత అయిపోయేసరికి జత రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. చిరుమామిళ్ల లోహిత్ సాయి గారు కుందుర్తి, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నది. మూడవ జత. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 24 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 58 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తిరిగి రౌండ్లు ఒక్కడుగు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో ఒక్కడుగు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. చిరుమామిళ్ల లోహిత్ సాయి గారు కుందుర్తి నర్సరావుపేట మండలం పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. నాలుగవ జతగా పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మధ్యవాల ముప్పాల నాగపురపాడు మండలం ప్రకాశం జిల్లా వారు రెడీగా ఉండాలి.
శ్రీనివాసరావు గారు,
జత అయిపోయేసరికి జత రెడీగా రావాలండి.
రాధాకృష్ణ బాబాయ్, వెంకటరామరెడ్డి అన్న. ప్రవీణు తిప్పు.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 37 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు.
చిరంజీవి గారు లేరుగా.
మొదటి స్థానానికి నిమిషం 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
శ్రీనన్న, రాధాకృష్ణ బాబాయ్ మాట్లాడానా రెడ్డి అన్న.
మొదటి స్థానానికి నిమిషం 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. చిరుమామిళ్ల లోహిత్ సాయి గారు కుందుర్తి మధ్య ప్రదర్శనిస్తున్నారు.
వీడియో లైక్ చేయని వారంటే దయచేసి లైక్ చేయవలసింది కోరుతున్నామండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉన్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సింది కోరుతున్నాం.
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మధ్యరాల ముప్పాడ, నాగులపల్లి మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉన్నారు. చిరుమామిళ్ల లోహిత్ సాయి గారు కుందుర్తి వారి జత ప్రదర్శనిస్తున్నారు. సమయం 10 నిమిషములు ఉన్నది. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 3 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 59 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నిమిషం 59 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చిరుమామిళ్ల లోహిత్ సాయి గారు కుందుర్తి, నర్సాపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నారు. పశు ప్రేమికుడు, యువకుడు, ఉత్సాహవంతుడు బాబీ గారు అన్నపట్ల వారిని ఆహ్వానిస్తున్నాము.
చల్లగానే ఉందిగా, పెట్టుకోవచ్చుగా. చల్లగానే ఉంది, పెట్టుకో కాసేపు. లేకపోతే ఆ ఫ్యాన్ పెట్టుకుని మామూలుగా అది పడే ఫ్యాన్ పెట్టి వాళ్ళు వచ్చేదాకా.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నది. మొదటి స్థానానికి 2 నిమిషములు వెనుకంజలో ఉన్నది. మొదటి స్థానానికి 2 నిమిషములు వెనుకంజలో ఉన్నది. చిరుమామిళ్ల లోహిత్ సాయి గారు కుందుర్తి, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాం. యువకుడు, ఉత్సాహవంతుడు, పశు ప్రేమికుడు బాబీ గారు అన్నపట్ల వారిని ఆహ్వానిస్తున్నాము. చిరుమామిళ్ల లోహిత్ సాయి గారు కుందుర్తి వద్ద ప్రదర్శనలో ఉన్నారు. నాలుగో జతగా పుచ్చకాయల శివపార్వతి కళ్యాణి మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామని. బయలుదేరి రావాలి.
7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 43 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 33 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. చిరుమామిళ్ల లోహిత్ సాయి గారు కుందుర్తి వద్ద ప్రదర్శనిస్తున్నాయి. సమయం 5 నిమిషములు. చిరుమామిళ్ల లోహిత్ సాయి గారు కుందుర్తి నర్సాపేట మండల పల్నాడు జిల్లా జత మూడవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మట్టిరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారు నాలుగో నెంబర్ బయలుదేరి రావాలి. ఐదో జత వారు రెడీ చేసుకోవాలి. నాలుగో జత బయలుదేరి రావాలి. ఐదో జత వారు రెడీ చేసుకోవాలి. సమయం 4 నిమిషములు.
ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయని వారిని దయచేసి లైక్ చేయవలసిందిగా పేరు పేరున కోరుకుంటున్నాను friends. Please like, share, subscribe అండి. కొత్త వారు ఎవరైనా వచ్చుంటే దయచేసి లైక్ చేయండి. ఎంత ఎక్కువ మంది లైక్ చేస్తే అంత ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుద్ది. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ చేయవలసింది కోరుతున్నాను ఫ్రెండ్స్.
సమయం 3 నిమిషములు. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 2 నిమిషాల 32 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. చిరుమామిళ్ల లోహిత్ సాయి గారు కుందుర్తి నర్సరావుపేట మండలం పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు.
2 నిమిషములు సమయం, 2 నిమిషములు. చిరుమామిళ్ల లోహిత్ సాయి గారు కుందుర్తి, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా. ఆ తదుపరి నాలుగో జతగా పుచ్చకాయ శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా జత రెడీగా రావాలి. ఒక్క నిమిషం ఉన్నది.
హాయ్ ఫ్రెండ్స్, వీడియోస్ వస్తున్న ప్రతి ఒక్క పేరు పేరున ధన్యవాదాలండి. ఎవరైనా లైక్ చేయని వారంటే ప్లీజ్ లైక్ చేయండి.
30 సెకండ్లు ఉన్నది. 30 సెకండ్లు.
ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.
సమయము పూర్తయినది. ట్రాక్టర్ వెళ్ళాలి, ఎటు వచ్చేస్తున్నాయి శ్రీబాబు రానివ్వాలని ట్రాక్టర్ రానివ్వాలి, కొంచెం పైన పెట్టాలి. భీష్మ బలరాం.
భీష్మ బలరాం.
చిరుమామిళ్ల లోహిత్ సాయి గారు కుందుర్తి, నర్సరావుపేట మండల పల్నాడు జిల్లా వద్ద 2637 అడుగుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 2637 అడుగుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నవి.